నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. చాలా ముఖ్యమైన సంఘటనలు ప్రపంచమంతా జరుగుతున్నాయి. హఠాత్తుగా ఒక డెబ్బై నాలుగు వేల మంది యూకే నుండి తిరిగి ఇండియాకి వచ్చేస్తున్నారు. ఒకవైపున బహ్రెయిన్లో మూడు పాయింట్ మూడు రిక్టర్ స్కేల్లో ఒక పెద్దదైన భూకంపం. అది మాత్రమే కాక యుఎన్లో పది ముఖ్యమైన కార్యాలు చెప్పున్నారు. అంటే ఇస్రాయేల్కి వ్యతిరేకంగా అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడులో హమాస్ చేసిన దాడులను ఖండించారు. దానికి ఇస్రాయేల్ చేసిన ప్రతిదాడులకు ఒక గొప్ప ఖండనను వారు తెలియజేశారు. ఇలాగా ప్రపంచమంతటా ఇలాంటి సంభవాలు జరుగుతూ ఉన్నప్పుడు చివరి కాలంలో మనకి అవసరమైన బైబిల్లో ఉండేటువంటి కొన్ని ముఖ్యమైన సంభవాలని రెండు మూడు సంభవాలే మనం చూడబోతున్నాం. రండి కార్యక్రమంలోనికి వెళ్దాం. మొదటిది, ఎంతో సంచలనాత్మకమైన న్యూస్ని ఎలాన్ మస్క్ చెప్పున్నాడు. తన మీడియా ప్లాట్ఫామ్లో ఏం చెప్పాడు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్గా ఇప్పుడు అందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. అదేంటని అడిగితే రెండు వేల ముప్పై లోపల మూడవ ప్రపంచ యుద్ధం నిశ్చయంగా వస్తుంది అని కన్ఫర్మ్గా చెప్పాడు. అప్పుడు అది విన్నవాళ్ళు ఏమన్నారు, అదెలాగ ఇంత నిశ్చయంగా చెప్తున్నారు అని అడిగినందుకు, ఈరోజున్నటువంటి ఆర్థిక పరిస్థితి, దేశాల మధ్య ఉన్న అణు ఆయుధ పోటీలు ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు మిగతా ఐదు సంవత్సరాల్లో నిశ్చయంగా అణు ఆయుధ యుద్ధం జరగడానికి అవకాశం ఉంది అని చెప్తున్నాడు. అది మాత్రమే కాదు, ఐదు సంవత్సరాలు లేకపోతే దాన్ని మించితే పది సంవత్సరాలు ఖచ్చితంగా ఒక యుద్ధాన్ని ఈ ప్రపంచం సంధిస్తుంది అని చెప్తున్నాడు. ఈరోజు ప్రపంచమంతటా ఒక గొప్ప ఆర్థిక సంక్షోభాన్ని చూస్తూ ఉంది. ఆ ఆర్థిక సంక్షోభము యొక్క ముగింపే యుద్ధమై ఉంటుందని మనం ముందుగా చెప్పుకున్నది. మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చిందంటే ఒక గొప్ప రీతిలో ఆర్థిక సంక్షోభము ఇంగ్లాండ్ అంతటా వచ్చింది. వ్యవసాయకులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అది సరికట్టడానికే ఈ యుద్ధం ఆరంభమైనట్టు ఒక కుట్ర కూడా ఉంది. అదేలాగా రెండవ ప్రపంచ యుద్ధం ఎలాగంటే అటువంటి ఒక పెద్ద ఆర్థిక సంక్షోభం ప్రపంచమంతటా వచ్చింది. దాని ముగింపులోనే ఆ రెండవ యుద్ధం వచ్చింది. ఇప్పుడు అన్ని వైపులా ఈ సంక్షోభం ఏర్పడుతుంది. సో దీన్ని బేస్ చేసే ఎలాన్ మస్క్ చెప్పుంటాడు అని అందరూ చెప్పుకుంటున్నారు. అయితే ఈ విషయాన్ని ఎలాన్ మస్క్ మాట్లాడుతున్నప్పుడు ట్రంప్తో వైట్ హౌస్ నుండి మాట్లాడుతుండాడు. అతడు ఈ విషయాన్ని గురించి చెప్పాడంటే అది ప్రాముఖ్యమైందని చూడబడుతుంది. ఇది అతడు చెప్పి ఇది సద్దు మనిగేలోగా ఇంకొక సంచలనాత్మక విషయము వ్లాడిమిర్ పుతిన్ చెప్పాడు. అతడేం చెప్పాడో చూద్దాం. వ్లాడిమిర్ పుతిన్ రష్యా అధ్యక్షుడు. ఇప్పుడు అతడేం చెప్తున్నాడు, we are ready for war. మేము ఐరోపాతో యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. ముందుగానే పుతిన్ ఇది ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాడు. నేను యుద్ధాన్ని ఇష్టపడటం లేదనే విషయాన్ని చెప్తూ ఉండాడు. నేను యుద్ధాన్ని ఆరంభిస్తే ప్రపంచం గొప్ప నష్టాన్ని చూస్తుంది, మానవ జాతే నాశనమయ్యే స్థాయికి ఆ యుద్ధం ఉంటుంది అనే హెచ్చరిక ఇస్తూ ఉండాడు. అయితే ఈసారి ఆయన స్పష్టంగా చెప్పాడు, ఐరోపా వాళ్ళు మమ్మల్ని ఎంతో బాధ పెడుతున్నారు, మేము అంగీకరించని కండిషన్స్ వారు వేస్తున్నారు. ప్రత్యేకంగా యుక్రెయిన్ విషయంలో మేమెంతగా తగ్గించుకున్నా వాళ్ళు దానిని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. సో మేమిప్పుడు యుద్ధానికి రెడీగా ఉన్నాం, మేము ఎప్పుడైనా యుద్ధానికి రెడీగా ఉన్నాము అని చెప్తున్నాడు. బైబిల్లో యెహెజ్కేలు ముప్పై ఎనిమిది అధ్యాయంలో ఈ యుద్ధాన్ని గురించి అనేక విషయాలు చెప్పుకున్నాం. అందులో ఒక విషయాన్ని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. ముప్పై తొమ్మిది రెండులో నిన్ను వెనుకకు త్రిప్పి నడిపించి అని అంటున్నాడు. దాని అర్థం ఏంటంటే రాణి రష్యా రప్పించబడును అని అర్థం. ఇప్పుడు అదే అతడు కన్ఫర్మ్ చేస్తున్నాడు. నేను ఇష్టపడలా, కానీ మీరు రప్పిస్తున్నారు, వేరే దారి లేదు, నేను యుద్ధాన్ని ఆరంభిస్తున్నా అని చెప్పి అతడు చెప్తున్నాడు. రష్యా యొక్క అణు ఆయుధాలు, వారి దగ్గర ఉన్న వెపన్స్ అన్నీ ప్రపంచం ఎరిగినదే. రష్యా వారి ఆయుధాలు అరబ్ దేశాలంతట్లో ఉన్నాయి. అదే సమయంలో ఇరాన్లోనూ ఉంది, వారి బేస్ అక్కడుంది. ఇప్పుడు అతడు ఇది చెప్తున్నప్పుడు మిడిల్ ఈస్ట్ ఒక గొప్ప కలకలాన్ని చూస్తూ ఉంది. ఒకవైపు ఎలోన్ మస్క్ ఖచ్చితంగా రెండు వేల ముప్పైలోగా యుద్ధం వస్తుందంటున్నాడు. ఈయన యుద్ధానికి రెడీగా ఉండాలని చెప్తున్నాడు. మనం ముందుగానే బైబిల్లో రష్యానే యుద్ధానికి ఒక నాయకత్వంగా ఉంటుందని మనం చూస్తూ ఉన్నాం. అలాగుంటున్నప్పుడు ఈ మూడవ ప్రపంచ యుద్ధం లేక తర్వాత వచ్చే పెద్ద యుద్ధం చాలా పెద్ద రీతిలో వారు సిద్ధపడుతున్నారనేది మనకు నిదర్శనంగా తెలుస్తుంది. దీని అప్డేట్స్ ఏంటన్నది రాకడ ఆలస్యమైతే మీతో చెప్తాం. మరొక ముఖ్యమైన విషయాన్ని మనం చూడబోతున్నాం. ఇది కూడా అటువంటి ఒక సంబంధితమైన విషయమే అయినా యుఎన్లో చేయబడిన తీర్మానం. దాదాపుగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక నలభై యాభై దేశాలు తప్ప దాదాపుగా అన్ని దేశాలను ఇస్రాయేల్కి ఎదురుగా ఒక తీర్మానాన్ని తీసుకొచ్చాయి. అది యుఎన్లో కూడా పాస్ అయింది. ముందుగానే ఇస్రాయేల్కి విరోధంగా ఎన్నో తీర్మానాలు తీసుకున్నారు, మీ అందరికీ తెలుసు. అంటే యెరూషలేముని రాజధానిగా మార్చకూడదని రెండు వేల పద్దెనిమిదిలో ఒక తీర్మానం చేయబడింది. దాన్ని వీటో పవర్తో అమెరికా త్రిప్పికొట్టింది. ఇప్పుడు రీసెంట్గా టూ స్టేట్ సొల్యూషన్ తీసుకురావాలని యుఎన్లో వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. అదింకా తీర్మానానికి రాలేదు. ఇప్పుడు మూడవది చాలా ముఖ్యముగా గోలన్ హైట్స్ అని సిరియా ప్రాంతంలో ఉండేటువంటి ఆ కొండ మాకు సొంతమని ఇస్రాయేల్ చెప్తూ ఉంది. వాళ్ళు ఆ కొండ మీద ఒక పెద్ద మిలిటరీ క్యాంప్ పెట్టున్నారు. అక్కడి నుండే వాళ్ళు మిగతా దేశాలను పర్యవేక్షించే స్థాయిలో ఉందని చెప్తున్నారు. ఆ గోలన్ హైట్స్ని సిరియాకి తిరిగి ఇచ్చేయాలి అని చెప్పి ఒక తీర్మానం వేయబడింది. ఇప్పుడు ఆ తీర్మానాన్ని ప్రపంచ దేశాలు అంగీకరించి ఆ స్థలాన్ని, అంటే ఆ ప్రాంతాన్ని సిరియాకి తిరిగి ఇచ్చేయాలని చెప్తూ ఉన్నారు. క్రితమే మనము కొన్ని మెసేజెస్లో చెప్పాం. యెహెజ్కేలు ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఎనిమిదో వచనంలోను ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలోనూ ఇస్రాయేల్కి విరోధంగా జరిగే ఈ యుద్ధము ఎందు నిమిత్తం వస్తుందంటే ఆ పర్వత ప్రాంతాల నిమిత్తమనేది మనం చూసున్నాం. ఇశ్రాయేలు పర్వతాలకి విరోధంగా నీవు లేస్తావని. పర్వతాలు అన్నప్పుడు పర్టికులర్గా రెండు కొండలే చెప్పడం అయింది. అంటే బైబిల్లో ఉండేదే, ప్రవచనము కాదు, బైబిల్లో ఉండేదే చెప్తున్నాం. రెండు ముఖ్యమైన కొండలు, ఒకటి టెంపుల్ మౌంట్, ఇంకోటి గోలన్ హైట్స్. టెంపుల్ మౌంట్ని, ఆ దేవాలయం ఉండేటువంటి కొండని మాకు కావాలని హమాస్ వాళ్ళు అడుగుతున్నారు. అది పాలస్తీనాకి రాజధానిగా మార్చాలని చెప్తున్నారు. ఆ కొండ మాకు కావాలనే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు ఆ యుద్ధం ఆరంభమైంది. ఆ యుద్ధం ఆరంభమైనప్పుడే మేం వార్తల్లో చెప్పాం, గోలన్ హైట్స్లోనూ యుద్ధం వస్తుంది, ఎందుకంటే పర్వతాలకి విరోధంగా అని బైబిల్ చెప్తుంది. అప్పుడు ఒకటికి మించినదయి ఉండాలి. ముందుగానే గోలన్ హైట్స్కైన సమస్య వెళుతుంది. ఇప్పుడు ఆ తీర్మానం యుఎన్లోనూ వచ్చింది. ఇప్పుడు ఏం చేయబోతున్నారంటే ఈ రెండు కొండలను ఇస్రాయేల్ నుండి తీసుకోవాలి. తీసుకుని ఒకటి సిరియాకి ఇవ్వాలి, ఇంకొకటి పాలస్తీనాకి ఇవ్వాలి. ఈ తీర్మానాలు ముందుగా యుఎన్లో పాస్ అయ్యాయి. సో ఇస్రాయేల్ ఇవ్వదు.
ఇప్పుడు ఇస్రాయేల్కి విరోధంగా మరో ఘట్టము నడవడిక వాళ్ళు చేయబోతున్నారు. ఒకవైపు రష్యా యుద్ధానికి రెడీ అవుతుంది, మరోవైపు ఎలోన్ మస్క్ రెండు వేల ముప్పైలోగా యుద్ధం వస్తుంది అంటున్నాడు. ఇప్పుడు అటువంటి వాతావరణానికైన తీర్మానాలన్నీ ఇస్రాయేల్కి విరోధంగా వేయబడ్డాయి. మనమేమి ఎదురు చూస్తున్నాం? ఇస్రాయేల్ రష్యా మధ్య అనుకుంటున్నాం. ఇప్పుడు ఆ వార్ క్లౌడ్స్ అని చెప్తారు, యుద్ధ మేఘాలు సరిగ్గా ఈ దేశాల మధ్య అట్లే చుట్టుముట్టడం మీరు చూస్తూ ఉన్నారు. ఇది చాలా ముఖ్యమైన ఒక అప్డేట్. తర్వాత ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి నేరుగా వెళుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. చివరిగా ఒక విషయాన్ని చెప్పి ఈ కార్యక్రమాన్ని ముగించాలనుకుంటున్నా. ఈ గాజా ప్రాంతంలో చాలా ముఖ్యమైన దేశము తనను అణుచుకున్నది. ఎవరని అడిగితే పాకిస్తాన్. పాకిస్తాన్ ఇప్పుడు ఏం చేసిందంటే గాజా ప్రాంతంలో తన ట్రూప్స్ని పంపిస్తూ ఉంది. అలా పంపించి ఏమంటున్నారు? సమాధాన కార్యాల నిమిత్తం మేం పంపుతూ ఉన్నామని చెప్తోంది. సమీపంలో ట్రంప్ ఒక సమాధాన నడవడిక తీసుకున్నాడు కదా, దాని ప్రపంచ దేశాలు నిఘా వేస్తున్నాయి అంటున్నారు కదా. ఆ సమాధాన ఒప్పందానికి ఎందుకు ఇస్రాయేల్ ఒప్పుకుందంటే హమాసు డిసామ్ చేయాలి అంటే తన ఆయుధాలను వదిలిపెట్టి ఆ హమాసు యొక్క కంట్రోల్ అక్కడ ఉండకూడదు, అది పూర్తిగా ప్రజల కంట్రోల్లో ఉండాలని చెప్పింది. ఇది ప్రపంచ దేశాలు ఒప్పుకున్నాయి. అయితే పాకిస్తాన్ ఏం చెప్తుందంటే వాళ్ళు డిసామ్ చేయాల్సిన అవసరం లేదు, హమాస్ ఆయుధాలు వదలాల్సిన అవసరం లేదు, మేము సమాధానపరుస్తాము, వాళ్లను వదిలేసేయండి. ఇది ఇస్రాయేల్ ఎప్పటికీ ఒప్పుకోదు. ఇదొక రీతిగా ఇస్రాయేల్కి విరుద్ధమైన తీర్మానం. మీకు ముందే తెలుసు అనుకుంటా, ఈ యొక్క ఇస్రాయేల్ గాజా సమస్యలో ఇస్రాయేల్కి ఎదురుగా అన్ని దేశాలు మాట్లాడుతున్న కాలంలోనే అణు ఆయుధ రహస్యాలు ఇరాన్కి ఇవ్వడానికి తయారుగా ఉన్నామని పాకిస్తాన్ అనౌన్స్ చేసింది. సో అతి ముఖ్యమైన దేశంగా పాకిస్తాన్ మారుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చేరి ఒక ఉత్కంఠ పరిస్థితి ప్రపంచమంతటా ఏర్పడుతూ ఉంది. ఒకే కార్యము చెప్పి ప్రార్థించి ముగించాలనుకుంటున్నా. ఇవన్నీ ఒకవైపు జరగని అదే సమయంలో శ్రీలంకలో భారీగా వరదలు వారి చరిత్రలో చవిచూడని గొప్ప నష్టాన్ని వారికి కలిగించింది. అది మనం చూస్తున్నాం. మీరు ఆ శ్రీలంక దేశానికై ప్రార్థించండి. వారు గత యాభై సంవత్సరాలుగానే సమస్యలు చూస్తూ ఉన్నారు. మొదట యుద్ధాన్ని చూశారు, అది ముగింపుకొచ్చింది. కోవిడ్ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో అది ముగింపుకొచ్చే కాలంలో గొప్ప రీతిలో ఒక దివాలయ్యే పరిస్థితి వచ్చింది. దేశములో కరువు, ఆహార కొరత ఏర్పడింది. ఇప్పుడే క్రొత్త ప్రభుత్వం వచ్చి అన్ని సద్దుమణుగుతున్న వేళలో ఇప్పుడు గొప్ప వర్షపాతము ఆ ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడ్డాయి, గొప్ప నాశనము. ఈ ప్రజల కొరకు ప్రార్థించండి. సాధ్యమైతే మీ వలనైన సహాయం ఇటువంటి ప్రజలకి చెయ్యండి. దేవుడు మిమ్మల్ని నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. ప్రభు చిత్తమైతే మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. God bless you.